నేటి సమాజంలో ఏ విద్యార్థిని అడిగినా ఇంజనీర్, డాక్టర్ అవుతానని అంటారు తప్ప ఏ ఒక్కరూ నేను టీచర్ను అవుతానని చెప్పరని తెలంగాణ మైనార్టీ స్కూల్ ప్రిన్సిపల్ విమలారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మైనార్టీ స్కూల్లో విద్యార్థులకు వీడ్కోల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని వృత్తుల కన్నా ఉపాధ్యాయ వృత్తి గొప్పదని, విద్యార్థులు కూడా ఆ దిశగా ఆలోచించి తమ చదువులు కొనసాగించాలన్నారు. మైనార్టీ స్కూల్ విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకుంటున్నారన్నారు. భవిష్యత్తులో వారు పై చదువులు శ్రద్ధగా చదువుకుని తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో District Coordinator Mehraj, Deputy Warden Hamiduddin, school and college coordinators, teaching, non teaching స్టాఫ్తో పాటు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది మా దుబ్బాక మైనారిటీ ఇన్స్టిట్యూషన్ యొక్క first fifth class joint batch grand farewell party. ఎన్నో తీపి జ్ఞాపకాలు, ఎన్నో తల్లిదండ్రులను వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఉండి 7 ఏళ్ళు వాళ్ళు ఈ పిల్లలతో సావాసం చేసి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి కొట్లాడుకొని ఉన్నది తిని చాలా బాగా వాళ్ళని చూసుకునే వాళ్ళ వార్డెన్ సార్ కానీ, వాళ్ళ టీజీటీస్ కానీ, వాళ్ళ పీజీటీస్ కానీ, ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇయర్ నెక్స్ట్ లాస్ట్ ఇయర్లో వచ్చిన కాలేజ్లో వాళ్ళ జేఎల్స్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే ఇంకా వాళ్ళకి అన్నీ ఇలా వాళ్ళ జీవితాన్ని చాలా చక్కగా ఇక్కడ హ్యాపీగా గడుపుతూ డిసిప్లిన్గా ఉంటూ ఒక మంచి పేరు ఇన్స్టిట్యూషన్కి తెస్తూ ఈరోజు చాలా గ్రాండ్గా పార్టీ చేసుకుని ఎంతో ఉత్సుకతతో ముందుకు వచ్చిన మా సెకండ్ ఇయర్ విద్యార్థులకి, అది నిర్వహించబోతున్న మా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి, అలాగే మా 10th విద్యార్థులకి, అలాగే నిర్వహిస్తున్న 9th విద్యార్థులందరికీ ప్రత్యేకంగా 2016 నుండి మా అతిథిగా విచ్చేసిన మా academic coordinator, district academic coordinator 2016 నుండి మాకు ఇక్కడ తన అమూల్యమైన సేవలు అందిస్తున్నారు అకాడమిక్ ఆడిటింగ్ చేస్తూ. అలాగే అప్పటి నుంచి ఉన్న కొందరు మా టీజీటీ పీజీటీ స్టాఫ్ ఉన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు అలాగే పిల్లల మంచి శ్రేయస్సు కోసం వాళ్ళు ఎంతో కష్టపడి పిల్లల్ని ప్రోత్సహిస్తూ మంచి చెడ్డలు చూసుకుంటూ టీచింగ్ నాన్ టీచింగ్ అనే ఇది లేకుండా అందరూ కలిసిమెలిసి ఎంతో పనిచేసుకుంటున్నందుకు అలాంటి వాతావరణం నెలకొల్పిన మా ఫస్ట్ ప్రిన్సిపల్ ఇక్కడ పనిచేసిన నజీర్ సార్ కానీ, ఆ తర్వాత వచ్చిన రజితా మేడం కానీ, ఆ తర్వాత మేము వచ్చిన ఏ ప్రిన్సిపల్స్ అయినా అదే పరంపర పాటిస్తూ కంపల్సరీగా మేము రెగ్యులర్ ప్రిన్సిపల్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి. అలా ఈ పిల్లలు ఎంతో బాగా వీళ్ళకి మేము ఒక ఎగ్జాంపుల్గా మా నడవడిక, మా మాట, మా ఆలోచన విధానం వీళ్ళకు ఒక రోల్ మోడల్ అవ్వాలి. అలాగే మా టీజీటీ పీజీటీ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ కానీ, జేఎల్స్ కానీ అందరూ అలాగే మెదులుకుంటూ ఈ పిల్లల్ని ముందుకు తీసుకెళ్తారు, భావి భారత పౌరులా తీర్చిదిద్దుతారు. ఖచ్చితంగా ఆ నమ్మకం నాకు ఉంది. చాలా ధన్యవాదాలు.